అండి, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి సండే కదండి. సండే అని చెప్పేసి సండే స్పెషల్ అయితే మేమైతే నాన్ వెజ్ తినము. శ్రావణ మాసము ఈ 1 మంత్ అనేది మా ఇంట్లో నాన్ వెజ్ వండము. అయితే ఇప్పుడు వచ్చేసి నేను మష్రూమ్స్ బిర్యానీ చేస్తున్నాను ఫ్రెండ్స్. మష్రూమ్స్ బిర్యానీ చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అంటే నేను చేసే పద్ధతిలో చూపిస్తాను, నేను ఎలా చేస్తాను అనేది. నేను చేసే పద్ధతి మీకు నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అబ్బా కొంచెం గంట కూడా కొట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? చూస్తూ ఉండండి. నేనైతే బిర్యానీ కానీ ప్రిపరేషన్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఇక్కడ బిర్యానీకి వాటర్ అయితే పెట్టేసుకున్నాను. అంటే వాటర్ మనం రైస్ ఉడికించుకోవడానికి వాటర్ వేసుకొని అందులో నేను బిర్యానీ ఆకు, అనస పువ్వు, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, కొంచెం సాజీరా ఇవన్నీ వేసుకున్నాను. సాల్ట్ కూడా వేసుకున్నాను, ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఇవి వేసేసుకొని బాగా మనం ఈ వాటర్ని అయితే బాగా మరిగించుకోవాలి. బాగా మరగాలి, ఎందుకంటే మనకి ఎంత మరుగుతే అంత ఫ్లేవర్ అనేది దానికి పట్టిద్ది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను రైస్ అయితే కడిగి పెట్టుకున్నాను. అది కూడా బాస్మతి రైస్ ఫ్రెండ్స్. ఏ రైస్ అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా. ఇది మనకు ఇది అయ్యేలోపు టైం పడుతుంది. ఈలోపు మనం చూడండి ఫ్రెండ్స్, నేను బాండి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. అంటే ఇందాక నేను బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్నాను అనమాట, దాంట్లోనే వేస్తాను మసాలాలన్నీ. చూడండి, ఇప్పుడైతే నేను కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ మసాలాలు అనేది పౌడర్ రూపంలో వేస్తున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ రైస్లో అక్కడ బాయిల్ చేసుకునే రైస్లో వేసాను కదా, అందుకని చెప్పి ఇక్కడ వేరే వేస్తున్నాను. వీటిని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ వాటర్ అనేది బాగా మరిగినాయి. ఇలా మరిగించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో రైస్ అనేది వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం ఇందులో టమాటాకాయ ముక్కలు వేసుకుందాము. ఒక 2 టమాటాకాయ ముక్కలు తీసుకున్నాను. ఇవి బాగా ఉడకాలి. మనం మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, రైస్ అయితే ఉడుకుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు మనము టేస్ట్కు సరిపడా పసుపు, ఇప్పుడు మనము కారం కూడా వేసుకుందాం ఇక్కడే. చూడండి, ఇక్కడ మనం ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుందాము. ఇందాక మనము అందులో రైస్లో వేసుకున్నాము, ఇందాక ఉల్లిపాయలు కూడా వేసినా కాబట్టి నేను ఇక్కడ కొంచెమే వేసిన. లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గు ఇవన్నీ కలిపి నేను మసాలా అయితే రెడీ చేసుకున్నాను. ఒక 1 స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనము ఈ మష్రూమ్స్ని వేద్దాము. బాగా క్లీన్ చేసుకొని నీట్గా కడిగి దాని పైన ఉన్న లేయర్ కూడా తీసుకోవాలి, కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఈ మష్రూమ్స్ని వేసుకుందాము.
ఇప్పుడు ఇందులో మనము కర్డ్ వేసుకుందాము. నేను దమ్ చేస్తున్నాను మష్రూమ్ దమ్ బిర్యానీ. చూడండి, ఇప్పుడు ఇది మనం బాగా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టుకొని ఉడికించుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు ఈ మష్రూమ్ అనేది ఉడికింది. ఇప్పుడు లైట్గా, అంటే మనం ఎక్కువ ఉడికించుకోవద్దు, ఎట్లాగ మనం దమ్ చేస్తాం కదా. చూడండి, ఇలా ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ అలా బాగా ఉడికింది. ఇందులో మనం ఇప్పుడు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనము ఇక్కడ ఉప్పు కారం గిన్న టేస్ట్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకు నచ్చిన మన ఫ్లేవర్కు తగ్గట్టుగా, అంటే మనము కారం ఎక్కువ తింటామా తక్కువ తింటామా అనేది ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడు మనము ఇగో 90% ఉడికింది ఫ్రెండ్స్. 80% 90% ఉడికితే చాలు మనకు రైసు. ఇది అనేది మనం ఇప్పుడు ఒక్కొక్క లేయర్ వేసేసుకోవాలి ఈ రైస్ని. ఇది ఒక్కొక్క లేయర్ వేసేసుకొని ఇంకా మనం ఇవన్నీ ఒక్కొక్కటి తర్వాత వేసేసుకొని ఇంకా కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసుకొని దమ్ పెట్టేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసేసుకున్నాను అన్ని ఒక్కొక్క లేయరు. ఇప్పుడు మనము కలర్ కోసం food కలర్ కానీ అలాంటిది ఏం వాడకుండా నేను ఓన్లీ పసుపులో నెయ్యి కలిపేసుకొని వేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది, కలర్కి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఇంకా కొంచెం నెయ్యి వేసేసుకుందాము. ఇంకా మనం ఇంకా దమ్ పెట్టేసుకోవడమే. ఒక 10 నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా క్యాప్ పెట్టేసుకొని ఇక్కడ వాటర్ అనేది పెట్టేసుకున్నాను చూడండి. కొంచెం కూడా గ్యాప్ అనేది లేదు చూసారా, అసలు స్మెల్ అనేది బయటికి రాకుండా ఇలా సిమ్లో మనం దమ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 10 నిమిషాలు. బిర్యానీ అయితే అయ్యింది, బంద్ చేసిన స్టవ్ అయితే. సూపర్ అంటే సూపర్ అయింది ఫ్రెండ్స్, మస్తు ఉంది బిర్యానీ అయితే. చూడండి మొత్తం బాగా ఉడికిపోయింది, మంచిగా దమ్ అయితే అయింది, మస్తు ఉంది. సూపర్ అంటే సూపర్ అయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.